మూడుకి కూడా చెప్పలేరు మూర్ఖులు.
ఒకటి కూడా చెప్పలేరు. వితండవాదం చేయడం తప్ప ఏమి రాదు. నాకు తెలుసా అండి, నేను ఎందుకంటే ఇంతమంది చాలా మంది పాస్టర్లతో వీళ్ళతో డిబేట్లు చేశాను 2016, 15 ఆ టైంలో. ఏంటంటే వాళ్ళకి తెలుసు తప్పని, వాళ్ళు కానీ ఒప్పుకోరు. ఇప్పుడు అంటారు కదా, బ్రహ్మదేవుడు తరం కూడా కాదు మూర్ఖుడిని మధ్య, అంటే ఇసుకలోంచి తైలం తీయవచ్చు, మనకి సుభాషితం కూడా ఉంది కదా. కానీ మూర్ఖుడి మధ్యన ఒక మనసును మార్చడం లేదా ఆ బుద్ధిని మార్చడం అనేది బ్రహ్మకు కూడా సాధ్యం కాదు.
ఎస్
ఏంటంటే వాడికి తెలుసు, వితండవాదం చేస్తాడు, ఏం చేస్తాడు చెప్పండి అట్లాంటి వాళ్ళతో. కాబట్టి మన సమయం వృధా చేసుకోకుండా అదే ఒక సంఘటితమైన ఉద్యమం అయింది అనుకోండి, వాడే నోరు మూసుకుంటాడు.
ఎస్
అంతే తప్ప మనం వాడితో కొట్లాడికి దిగి వీధి పోరాటాలు చేస్తే దానివల్ల వచ్చే ప్రయోజనం ఏం లేదు.
ఏం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. అసలు ఏదో వీడియోలో ఒక వీడియో సార్, ఒక వీడియోలో ఎవరో షట్టర్ కొట్టారు సార్.
చెప్పండి.
షట్టర్ దబదబని షట్టర్ కొట్టారు. కొడితే రే నేను చూస్తా ఉండు అని చెప్పి ఆడు కర్ర తీసుకుని బయటకు వచ్చాడు. షట్టర్ ఎత్తాడు సార్. షట్టర్.